దాదాపు 3,75,000 కోట్ల రూపాయల సంవత్సరానికి కింద ఉన్న లాస్ ఈ దేశానికి. మీరు ఆలోచించాలి. అంటే ఇది సుమారు రెండు ఏ లారీ ఆపట్లేదు. తీస్తే తిని బాయ్. సో మేము లారీలు ఆపట్లే, కార్లు ఆపట్లే. అదే తలపోయి మాట్లాడాలి, దేంతో మాట్లాడాలి దేవుడు. నెక్స్ట్ దాదాపు 4 లక్షల చిల్లర మంది, 75,000 మంది గాయపడతా ఉన్నారు దేశం మొత్తం మీద. ఈ ఉంటే సహాయం చేస్తాం, లేకపోతే ఏం చేస్తాం? ఏం చేస్తాం? వెళ్ళిపోతాం. అర్థమైందా? ఇట్లా మీరు చూసేటటువంటి మీలాగా ఇక్కడ కానీ మన సంఘం నుంచి ఈ బుచ్చి టోల్ ప్లాజా వరకు కానీ ఎవరైనా సరే ప్రయాణించాలనుకుంటే సుమారు ఈ మోటార్ సైకిల్ వల్ల 39% ప్రమాదాలు జరిగింది. కాలు తీసేశారు, మంచి బతుకుతారా చచ్చిపోతారు? బతుకుతారా గ్యారంటీ. అదే అంటే దేశాల్లో భారతదేశము అంటే ప్రప్రథము లేదు, కానీ 2-3 స్థానాల్లో ఉంది. రెండు దాంట్లో ఆంధ్రప్రదేశ్, దాంట్లో హెల్మెట్ లేనందువల్ల 89% ప్రమాదాలు జరుగుతాయి. కేవలం హెల్మెట్ ధరిస్తే 89% ప్రమాదాలను మనం నివారించవచ్చు. రూపాయలు తక్కువ ఏదీ లేదు. మేము అడిగేది ఏంటంటే సుమారు 1000 రూపాయల లోపు 500 పైన ఐఎస్ఐ స్టాండర్డ్ ఉన్నటువంటి ఒక హెల్మెట్. నమస్కారం. నెల్లూరు జిల్లా ఎస్పీ శ్రీ జి కృష్ణకాంత్ ఐపీఎస్ఆర్ వారి యొక్క ఆదేశాల మేరకు ఈ వారం మొత్తం కూడా హెల్మెట్ ధరించి ఇట్లా కౌన్సిలింగ్ పెట్టి తప్పు చేసేటటువంటి వాళ్ళకి జరిమానా విధించమని చెప్పడం జరిగింది. సార్ యొక్క ఆదేశాలని పాటిస్తూ నేను, ఎస్ఐ గారు వీళ్ళందరికీ కూడా ఈ హెల్మెట్ లేని వాళ్ళందరికీ అవేర్నెస్ కల్పిస్తున్నాం. రెండు, ప్రజలందరూ గుర్తించాలంటే హెల్మెట్ మా గురించి కాదు, సంగం నుంచి మన బుచ్చిరెడ్డిపాలెము టోల్ ప్లాజా వరకు ఈ రోడ్డు అత్యధిక ప్రమాదమైనటువంటి జోన్గా పరిగణించడం జరిగింది. అందువల్ల కంపల్సరీగా ఈ హైవే మీద ప్రయాణించే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్మెట్ ధరించమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
ఒక్క 500 రూపాయలు అబవ్ ఉన్నటువంటి ఖరీదు ఉన్నటువంటి ఒక ఐఎస్ఐ హెల్మెట్ కానీ ఒకటి కానీ పెట్టుకుంటే మీకు ప్రొటెక్షన్ ఉంటుంది. అది మీ రక్షణ గురించి చెప్తా ఉన్నాము. అందువల్ల ఈ హైవే మీద ఉన్న ప్రతి ప్రయాణికుడు కూడా, మోటార్ సైకిలిస్ట్ కూడా హెల్మెట్ ధరించమని చెప్పి సంఘం సర్కిల్ పోలీసు వారి దగ్గర నుంచి విజ్ఞప్తి చేస్తాం.